Back deep neck, front వచ్చేసి ప్రిన్సెస్ కటింగ్ ఓపెన్ అండి. ఇలా ప్లస్ గుర్తుగానే కటింగ్లో మనము పర్ఫెక్ట్గా కట్ చేయాలనుకుంటున్నారా? ఈ ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కట్ చేసేది అయితే చూపిస్తా, హ్యాండ్స్ వేరే వీడియోలో అయితే చూపిస్తాను. ఫ్రంట్ చూడండి, ఇలా ప్రిన్సెస్ కటింగ్ కుట్టాను. ఇలా డాట్స్ కూడా మిడిల్లో మనకు ఉక్స్ పట్టి కాజా పట్టి తక్కువ లెంత్ రా వచ్చేటట్టు ఇలా కుట్టాను. స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు ఖర్చు కనపడకుండా ఎలా కుట్టేది అనేది చూడండి. ఇప్పుడు లోపల ఖర్చు కనపడకుండా కుట్టడం వలన ఇలాంటి స్టిప్ క్లాత్లు వచ్చేసి మనకు ఇరిటేట్ లేకుండా ఉంటుందన్నమాట. ఈ ఖర్చు కనపడకుండా ఎలా కుట్టేది ప్రిన్సెస్ కటింగ్లో అనేది మీకు చూపిస్తాను. స్కిప్ చేయకుండా చూడండి, అర్థమవుతుంది మంచిగా. బ్యాక్ అయితే ఇలా హెమ్మింగ్ వేసాను అనమాట. Hi friends, welcome back to our channel. నేనైతే బ్యాక్ పార్ట్ అయితే కట్ చేశానండి. ఇప్పుడు థర్టీ ఫోర్ సైజ్ అనమాట. థర్టీ ఫోర్ సైజ్ అంటే చిన్న సైజు కిందకే వచ్చేస్తుంది. థర్టీ సిక్స్ అంటే మీడియం కిందకి వచ్చేస్తుంది కదా. ఇవి లెంత్ వచ్చేసి ఫిఫ్టీన్ ముక్కాలు ఉందన్నమాట. అంటే మనం కుట్టేటప్పటికి ఫోర్టీన్ ముక్కాలు వచ్చేస్తుంది. నడుం లూజ్ వచ్చేసి సెవెన్ వచ్చింది, అంటే ట్వంటీ ఎయిట్ నడుం లూజ్ అనమాట. అంటే ఫోర్తో డివైడ్ చేసేసుకుంటే సెవెన్ వస్తుంది కదా. అలా మనం నార్మల్గా ఎలా మార్కింగ్ చేసుకుంటాం, వన్ ఇంచ్ డాట్స్ కోసం, టూ ఇంచెస్ ఖర్చు కోసం తీసుకొని, హ్యాండ్ డౌన్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ తీసుకున్న, షోల్డర్ వచ్చేసి ఐదుకు రెండు లైన్స్ పెట్టాను, ఎందుకంటే చిన్న సైజే కాబట్టి. ఇలా తీసుకున్నా కదా. ఇప్పుడు ఓపెన్స్ నా సైడే ఉన్నాయి. ఇప్పుడు ఒక స్ట్రైట్ లైన్ అయితే వేసేసుకోవాలి. ఈ ఉక్స్ పట్టి కాజా పట్టి గ్యాప్ రాకుండా ఉండాలంటే ఒక పావు ఇంచి ఎక్స్ట్రా తీసేసుకున్నా నేను. ఇలాగ లైన్ వేసేసుకోండి, స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, బాగా అర్థమవుతుంది బిగినర్స్కి. రాని వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుంది అనమాట ఈ వీడియో. ఎందుకంటే ఖర్చు కనపడకుండా ఎలా కుట్టేది, ఇప్పుడు డ్రా ఎలా చేసేసుకోవాలి ప్రిన్సెస్ కటింగ్ కదా. ఇప్పుడు లెంత్ బ్యాక్ లెంత్ ఎంత తీసుకున్నామో సేమ్ మనము ఇక్కడ లెంత్ అంతనే, అంటే ఫిఫ్టీన్కి ఫిఫ్టీన్ ముక్కాలన్నమాట ఖర్చులతో సహా. ఇలా పైకి లైన్ వేసేసుకొని ఇలా సరిపోలేదు కదా, ఇలా డ్రా చేశాను అనమాట. ఇప్పుడు ఫిఫ్టీన్ ముక్కలు ఫిఫ్టీన్ ముక్కల ఇలా మార్కింగ్ వేసేసుకుంటే మనకు అటు ఇటు లేకుండా స్ట్రైట్గా వచ్చేస్తుంది సమానంగా. ఇలా పెట్టేసుకొని బ్యాక్ పార్ట్ కూడా పెట్టేసుకొని అయినా డ్రా చేసేసుకోవచ్చు. ఇప్పుడు నేను బ్యాక్ పార్ట్ పెట్టాను చూడండి, ఈ పావించి వదిలేసి పెట్టాను అనమాట. ఇలా యాజ్ టీజ్గా ఎలా ఉందో అలా మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. ఇలా వీలర్ తోటి డ్రా చేసేసుకుంటే మనకు హ్యాండ్ డౌన్ కూడా కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇది తీసేయచ్చు. ఇప్పుడు తీసేసిన తర్వాత మనం ఎక్కడైతే వీలర్తో మార్కింగ్ వేసేసుకుంటామో అక్కడ మార్కింగ్ వేసేసుకొని ఫిట్టింగ్ లైన్ దగ్గర, చంక డౌన్ దగ్గర ఇలా మార్కింగ్ వేసేసుకుంటే మనకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది బ్లౌజు. మెజర్మెంట్ ఎలా తీసుకున్నది ఇక్కడైతే ఫైవ్ అండ్ హాఫ్ తీసేసుకున్నాను హ్యాండ్ డౌను. ఇక్కడ మోట్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ తీస్ తీసుకున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ కిందికి తీసుకోవాలన్నమాట. అంటే బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్లో ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోవాలి, ఎందుకంటే మనం కుట్టేటప్పటికి కరెక్ట్గా సరిపోతుంది. అందుకని చెప్పి ప్రిన్సెస్ కటింగ్కి మాత్రం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఇప్పుడు లోతు కూడా చూడండి, ఈ లైన్ నుంచి ఇక్కడికి హాఫ్ ఇంచి హాఫ్ ఇంచ్ వరకు ఇలా కరువు తీయాలన్నమాట ఫ్రంట్ లోతు. ఓకేనా? ఇప్పుడు ఇలా చూడండి, ఫ్రంట్ లోతు తీసేస్తున్నా నేను హాఫ్ ఇంచు.
ఇప్పుడు నెక్ అనమాట. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్ తీసుకున్నా, ఫోర్ అండ్ హాఫ్ ఉందన్నమాట మెజర్మెంట్ది, కానీ ఇక్కడ ఫైవ్ ఇంచెస్ హాఫ్ ఇంచెస్ పెంచాను. విడ్త్ వచ్చేసి త్రీ ఇంచెస్ వరకు తీసుకున్నా, కింద పైన టూ ఇంచెస్ వరకు తీసుకున్నా. ఎందుకంటే షోల్డర్ జారకుండా ఉండాలంటే పైన టూ ఇంచెస్ కింద త్రీ ఇంచెస్ తీసుకుంటే మనకు మంచిగా వచ్చేస్తుంది ఫ్రంట్ నెక్. ఇప్పుడు లైన్ అయితే డ్రా చేయాలన్నమాట. డ్రా చేసిన తర్వాత రౌండ్గా మనము కింద వెడల్పుగా వచ్చి పైన మంచిగా వచ్చేస్తుంది. ఇప్పుడు నెక్ను డ్రా చేయాలన్నమాట. ఫ్రంట్ నెక్ కదా, ఇక్కడ కింద వెడల్పు వచ్చి పైన అయితే చిన్నగా రావాలి, ఎందుకంటే షోల్డర్ జారకుండా ఉండాలంటే. చూడండి రౌండ్గా ఇలా కింద ఏమో మంచిగా వచ్చి పర్ఫెక్ట్గా వచ్చేసింది కదా.
కింద ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెంచాను. పైన వచ్చేసి మనము షోల్డర్ జారుతుందండి, మనం ఎంత కింద ఎంత తీసుకుంటే పైన అంత తీయద్దు. పైన టూ ఇంచెస్ వరకు లోపే తీసేసుకున్నాను నేను. షోల్డర్ నుంచి టెన్ అండ్ హాఫ్ వరకు ఇలా మార్కింగ్ వేసేసుకొని ఇక్కడి నుంచి
మూడున్నర తీసేసుకోవాలి. కింద వచ్చేసి నాలుగించులు తీసుకున్నా పర్వాలేదు, ఇక్కడ మూడున్నర తీసుకొని అవతలకి ఒక హాఫ్ ఇంచ్ పెంచుకోవచ్చు. అలా అయినా అంటే పైన మూడున్నర తీసుకొని కింద వచ్చేసి ఫోర్ ఇంచెస్ వరకు తీసుకోవాలి. నేను యువతలకి ఇంకా హాఫ్ ఇంచ్ యువతలకి పెట్టేశాను కదా, దాన్ని ఒక లైన్ అయితే డ్రా చేసేస్తున్నా. అవతలకి ఒక డ్రా లైను, యువతలకి ఒక లైను, ఈ రెండు లైన్స్ అయితే కలుపుకోవాలన్నమాట. ఇక్కడ హాఫ్ ఇంచ్ యువతలకు తీసుకున్నాం కదా, దానికి ఒక లైన్ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసి ఒక వన్ అండ్ హాఫ్కి అంటే ఒకటి ముక్కాల వరకు తీసేసుకున్నా విడ్త్. లెంత్ వచ్చేసి టూ ఇంచెస్, మనము క్రాస్ పట్టికి లెస్ చేస్తాం కదా, అది టూ ఇంచెస్ ఇలా పెట్టేసుకొని ఇలా కరువులాగా మోటుకి అయితే మనం యాడ్ చేసేది ఉంటుంది అనమాట. చూడండి ఇప్పుడు ఈ విడ్త్ వచ్చేసి ఒకటి ముక్కాలు వరకు అయితే ఒకటిన్నర అయినా తీసుకోవచ్చు. ఇంకా చెస్ట్ పాయింట్ ఎక్కువే ఉంది, హైట్ తక్కువ ఉన్నా కూడా, కాబట్టి నేను ఒకటి ముక్కాలు వరకు విడ్త్ తీసుకొని పైకి టూ ఇంచెస్ తీసుకొని ఆ టూ ఇంచెస్ నుంచి ఈ లైన్ కలిపేసుకున్నా. చూడండి మనం స్ట్రైట్ లైన్ గీసాం కదా, ఆ లైన్ కలిపేసుకోవాలి ఇలాగా.
ఇప్పుడు ఇక్కడి నుంచి ఒక ఇప్పుడు మనం ఎంత తీసుకున్నాము, ఒకటి ముక్కాలు వరకు తీసుకున్నాం కదా, అలానే తీసేసుకోండి. అంటే మనం డాట్ వేసేటప్పటికి అది మైనస్ అవుతుంది, అందుకని ఎక్స్ట్రా పెంచేసుకోవాలి ఫ్రంట్ పార్ట్లో. లేకపోతే మనకు ఖర్చులు గట్రా ఇక మళ్ళీ కరెక్ట్గా రాదు. పైన అయితే నేను ఒక ముక్కాలు ఇంచు వరకు తీసుకున్న, హాఫ్ ఇంచు ముక్కాలు ఇంచు వరకు సరిపోతుంది. ఎందుకంటే డాట్ కట్ చేసి మనము కుట్టేటప్పటికి అది సరిపోతుంది అనమాట. ఫిట్టింగ్ లైను అవతలికి వచ్చేస్తుంది మనం కుట్టేటప్పటికి. ఇక్కడ వచ్చేసి కింది నుంచి క్రాస్గా ఒక ముక్కాలు ఇంచెస్ వరకు తీసుకోవాలి. పైకి తీసుకుంటే ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా ఉంటుంది, మనకు లూజ్ లేకుండా చంక దగ్గర ఎత్తినట్టు లేకుండా ఇలా బాగా పట్టేసినట్టు వచ్చేస్తుంది అనమాట. ఇలా క్రాస్ తీసుకోవడం వలన అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి బిగినర్స్. ఇప్పుడు ఇక్కడ కొంచెం ఒక పావు ఇంచు వరకు మనం ఎలా డాట్ వేస్తామో సేమ్ అలానే గ్యాప్ తీసేసుకొని ఇలా మూడున్నర మూడు మూడున్నర వరకు లెంత్ వరకు ఇలా క్రాస్ తీసేసుకోవాలి. ఆ పీస్ కట్ చేసుకుంటే మనకు పర్ఫెక్ట్గా కుట్టేటప్పటికి ఫిట్టింగ్ బాగుంటుంది అనమాట. ఇక్కడ వన్ అండ్ హాఫ్ వరకు నేను పైకి తీసేసుకున్నా, ఎందుకంటే ఉక్స్ పట్టి పెద్దగా లేకుండా ఉండడానికి అనమాట. కొంచెం మరీ పెద్దగా లేకుండా ఉండడానికి అలా తీసేసుకొని దీన్ని కలిపేసాను అనమాట. ఇలా ఇలా కలిపిన తర్వాత మనము కటింగ్ అయితే చేసేసుకునేది ఉంటుంది. అంతా చూసుకున్న తర్వాత కటింగ్ చేయాలన్నమాట. మీకు నచ్చితే మాత్రం లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మళ్ళీ ఒకసారి అయితే thanks అయితే చెప్తున్నా ప్రతి ఒక్క సబ్స్క్రైబ్స్కి. ఇలా ఎక్స్ట్రా తీసేసుకున్నాం కదా, ఈ ఎక్స్ట్రాని ఇలా కట్ చేసేసుకోవాలి. పావు ఇంచు ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, అంటే ఉక్స్ పట్టి మధ్య గ్యాప్ రాకుండా ఉండాలంటే ఫ్రంట్ పార్ట్లో పావు ఇంచు నేను ఎక్స్ట్రా తీసేసుకున్నా. స్ట్రైట్ కటింగే పెట్టేసుకోవాలన్నమాట. ప్రిన్సెస్ కటింగ్ అంటే స్ట్రైట్ కటింగే బాగుంటుంది. ఇప్పుడు ఇక్కడ మనము ఫస్ట్ అయితే మనం మార్కింగ్ వేసిన దాన్ని బట్టి కట్ చేయాలి. ఫస్ట్ ఇలా కట్ చేసిన తర్వాత చూడండి ఇలా ఇలా కట్ చేయాలి. ఇలా కట్ చేసిన తర్వాత దీన్ని మనము క్రాస్గా ఒక త్రీ అండ్ హాఫ్ వరకు ఇలా క్రాస్ తీసేసుకుంటే బాగుంటుంది. మనం ఎక్కడైతే మార్కింగ్ వేసామో అక్కడ కట్ చేసాం కదా ఫ్రంట్ పార్ట్. ఇలా కట్ చేసుకున్న తర్వాత మెయిన్ క్లాత్ నేను కట్ చేసేది చూపించలేదు ఫ్రెండ్స్.
ఇప్పుడైతే ఇలా కట్ చేసాం కదా, ఇక్కడ ఇక్కడ కట్స్ పెట్టుకుంటే ఫ్రంట్ అనేది తెలుస్తుంది మనం ఎక్కడ కుట్టేది. ఇక్కడ ఫిట్టింగ్ దగ్గర కానీ కట్స్ పెట్టుకోవాలి కంపల్సరీ. పెట్టుకుంటేనే మనకు ఈ ఫిట్టింగ్ అనేది తెలుస్తుంది. ఓకేనా, ఇది మాత్రం మర్చిపోవద్దు.
ఇలా ఇలా వచ్చింది కదా. ఇప్పుడు నేనైతే యాడ్ చేసేసుకున్నా మొత్తం మెయిన్ క్లాత్కి ఇలా యాడ్ చేసేసుకొని మొత్తం ఎక్స్ట్రా ఉన్నది కట్ చేశాను.
ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఇది యాడ్ చేయలేదు, ఎందుకంటే మనం ఖర్చు కనపడకుండా కుట్టాలి కదా. రైట్ సైడ్ రాంగ్ సైడ్ చూసుకోవాలి. రెండు ఒకేసారి అయినా పెట్టి మనం కుట్టచ్చు, ఎందుకంటే ఇది స్టిప్గా ఉంది ప్లస్ జారుతూ ఉంది ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి నేను ఇది ఏంటంటే చూడండి, ఖర్చు మనం పెట్టుకోవడం వల్ల కటింగ్లో చూపించాను కదా, ఖర్చు పెట్టుకోవడం వల్ల మనకు ఎక్కడనేది తెలుస్తుంది. ఈ మెయిన్ క్లాత్ ఒరిజి ఇప్పుడు లైనింగ్ క్లాత్ కరెక్ట్గా కట్ చేసుకోవాలి. ఇటు సైడ్ కింద కట్ చేయకుండా ఓకే, కానీ ఇక్కడ మాత్రం కరెక్ట్గా కట్ చేసుకోవాలి. లైనింగ్ ఒరిజినల్ కరెక్ట్గా ఉండాలన్నమాట, ఎక్స్ట్రా లేకుండా. అంటే మనము మామూలుగా అయితే ఖర్చు కనపడేటట్టు కుడితే ఫస్ట్ యాడ్ చేసుకొని మళ్ళీ ఎక్స్ట్రా పీసెస్ కట్ చేసుకుంటాం కదా. ఇక్కడ ఈ ముంగటి భాగంలో ఇక్కడ ఎక్స్ట్రా ఉన్నా ఏం కాదు, ఫిట్టింగ్ దగ్గర ఈ ముంగట మనం మనం ఎక్కడైతే క్రాస్ తీసుకుంటాం కదా అక్కడ వచ్చేసి కరెక్ట్గా కట్ చేసుకున్న తర్వాత మనం కుట్టేది ఉంటుంది ఖర్చు కనపడకుండా. చూడండి ఇలా కుట్టాను కదా, ఒకటి కుట్టాను నేను, ఇక రెండోది మీకు చూపిస్తాను చూడండి ఎలా కుట్టేది ఖర్చు కనపడకుండా పర్ఫెక్ట్గా అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. ఇలా చూడండి లోపలికి వెళ్ళిపోద్ది ఖర్చు. చూడండి ఓపెన్ చేసి చూపిస్తా. ఇక్కడ ఖర్చు లోపలికి వెళ్ళిపోయి మనకు కుచ్చుకోకుండా ఉంటుంది. ఇదైతే చాలా స్టిప్గా ఉంది, క్లాత్ జారుతూ ఉంటుంది అని. ఇలా స్టిప్గా ఉన్న క్లాత్లు ఇలా కుట్టుకోవడం వల్ల మనకు వేసుకుంటే మనకు అన్ఈజీగా లేకుండా ఉంటుంది. ఇలాంటి క్లాతులు ఇలానే కుట్టుకోండి. ఇంకా మెత్తటి క్లాతులు అయితే ఖర్చు కనపడినా ఓకే, ఏం కాదులేండి. ఇప్పుడు ఎక్స్ట్రాది కట్ చే ఇది అంతా కుట్టిన తర్వాత ఎక్స్ట్రా పీస్ని కట్ చేసుకోవాలి మెయిన్ క్లాత్ను. ఇలా ఉంది కదా, అది కుట్టాను, ఇది చూపిస్తా చూడండి. మనం చంక అనేది నెక్ అనేది తెలుసుకోవాలి ఫస్ట్. బిగినర్స్కి తెలియదు కదా ఎలా అంటే మళ్ళీ కుట్టి మళ్ళీ ఊడ తీసుకుంటేది ఉంటుందండి. ఫస్టే ఎక్కడ కుట్టేది మనం చెక్ చేసుకోవాలి. పైన చంక దగ్గర చంక, కింది భాగం కింద ఉండేటట్టు చూసుకోవాలి. ఇది ఇది ఫిట్టింగ్, ఇది ఇలా ఖర్చు పెట్టుకుంటే మనకు తెలిసిపోతుంది ఫిట్టింగ్ ఎక్కడ, ఫ్రంట్ పార్ట్ మనం కుట్టేది ఎక్కడ అనేది తెలుస్తుంది అనమాట. అందుకే ఖర్చు పెట్టుకోమని చెప్తూ ఉంటా ఎప్పుడైనా కూడా. ఇది ఫిట్టింగ్ ఇది అనమాట. చూడండి లైన్ ఉంది కదా, ఇది ఫిట్టింగ్. ఇది మనకి ఇది చంక దగ్గర వచ్చేస్తుంది, అది గుర్తుపెట్టుకోవాలి. ఇలా చూడండి, ఇలా పెట్టిన తర్వాత ఈ కట్స్ ఉంటాయి కదా, మనం పెట్టిన కట్స్, ఈ కట్స్ కరెక్ట్గా రావాలి. వచ్చినప్పుడే మనకు ఫిట్టింగ్ వేసుకున్నప్పుడు బ్లౌజ్ బాగుంటుంది అనమాట. చూడండి కరెక్ట్గా వచ్చేసింది కదా, ఇలా రావాలి. ఇంకా ఇప్పుడు ఈ రెండు పెట్టైనా కుట్టేయచ్చు. ఇప్పుడు లైనింగ్ ఒరిజినల్ రెండు పెట్టుకునైనా కుట్టేయచ్చు. కాకపోతే నాకేంటంటే ఇది జారుతూ ఉంది, రెండు కుట్టడం అంత ఈజీ కాదులేండి ఇంక బిగినర్స్ కూడా. అందుకని చెప్పేసి నేను ఫస్ట్ అయితే ఒకటి కుట్టి మళ్ళీ రెండోది కుట్టి చూపిస్తాను చూడండి. ఫస్ట్ లైనింగ్ లైనింగ్ వైపు పెట్టేసుకొని ఫస్ట్ లైనింగ్ది కుట్టేసుకోవాలి ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు ఇలా రబ్ చేసేసుకొని ఇలా ఎక్కడ సాగదీయద్దండి, సాగదీస్తే మనకు లైనింగ్ కదా సాగుతుంది. అందుకని చెప్పేసి మెల్లగా ఒక పాదమించి ఖర్చు ఉండాలి. ప్రతి ప్రతి ఒక్క చోట ఒక చోట తక్కువ ఒక చోట ఎక్కువ పెడితే మనకు అంత బాగోదన్నమాట. ఫిట్టింగ్ కూడా సరిగ్గా
సరిగ్గా రాదు. అందుకని చెప్పేసి ఇలా పాదం ఖర్చు అయితే అంత సమానంగా రావాలన్నమాట. లాగద్దు. లాగకుండా మనము షేప్ ఎలా ఉందో రౌండ్ షేప్లో ఆ షేప్లోనే మనం కుట్టేది ఉంటుంది. ఇలా లాగినామనుకోండి షేప్ అవుట్ అవుతుంది ఖచ్చితంగా. బిగినర్స్ అయితే ఇది గుర్తుపెట్టుకోవాలి. ఫస్ట్ లైనింగ్ నుంచి లైనింగ్ వైపు కుట్టాను కదా, ఇది మెయిన్ క్లాత్ కూడా సేమ్. ఇప్పుడు ఇది కుట్టామనుకోండి మెయిన్ క్లాత్ ఈజీ. చూడండి కరెక్ట్గా వచ్చేసింది. మనం ఎక్కడ సాగతీయకుండా కుడితే ఇలా వచ్చేస్తుంది, లేకపోతే సాగితే ఒకటి కిందికి ఒకటి పైకి వచ్చేస్తుంది. అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు మెయిన్ క్లాత్ ఉంటుంది కదా, మెయిన్ క్లాత్ రైట్ సైడ్. ఇప్పుడు మెయిన్ క్లాత్ మెయిన్ క్లాత్ వైపు పెట్టేసుకోండి. ఇది రైట్ సైడ్ కదా, రైట్ సైడ్ రాంగ్ సైడ్ అనేది తెలిసిపోతుంది మనకు. రా ఇలా చూసుకోవాలి రైటా రాంగ్ అనేది. చూసుకున్న తర్వాత మనం ఇది కూడా సమానంగా లైనింగ్ మాదిరి కట్ చేసాం కదా, మెయిన్ మెయిన్ కూడా ఇది మనం ఆల్రెడీ లైనింగ్ కుట్టాం కదా, దానమ్మటే కుట్టుకుంటూ రావడం అనమాట. కుట్టు కనపడుతూ ఉంటుంది కదా, ఖర్చు పావించి పెట్టి కుట్టాం కదా, దాని ఇలా షేపు రౌండ్ షేప్ ఇలా ఇచ్చుకుంటూ రావాలి. రౌండ్గా కుట్టాలి. స్ట్రైట్గా కుట్టామనుకుంటే షేప్ అవుట్ అవుతుంది. మనం ఎలా కట్ చేసామో ప్రిన్సెస్ కటింగ్ అలానే కుట్టాలి. ఫింగర్స్ తోటి ఇలా మెల్లగా సర్దుకుంటూ కుట్టేసుకోవాలి. కింద ఒరిజినల్ ఎక్కువ ఉంది కాబట్టి కట్ చేసేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. ఇప్పుడు లైనింగ్ చూడండి ఇలా వచ్చేస్తుంది. ఖర్చు లోపలికి వెళ్ళిపోయి చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ అయితే వచ్చేస్తుంది. బోటిక్లో కూడా ఇలా కుడతారు కదా, కాకపోతే పైకి కుట్టినప్పుడు ఇలా పీకో వేసేస్తారు బోటిక్లో. ఇలా పీకో లేకుండా ఇలా మనము ఇరిటేట్గా లేకుండా ఉండాలంటే మన దగ్గర పీకో లేనప్పుడు ఇలా కుట్టేసుకోవచ్చు. లోపలికి ఖర్చు వెళ్ళిపోతుంది, నీట్గా కనపడుతుంది మనకు. ఫినిషింగ్ కూడా నీట్ ఫినిషింగ్ వచ్చేస్తుంది. ఇలా యాడ్ చేసేసుకోవాలి. నేను హ్యాండ్స్ అయితే పఫ్ హ్యాండ్స్ ఇచ్చానండి నేను ఈ బ్లౌజ్కి. హ్యాండ్స్ కూడా వేరే వీడియోలో అయితే షేర్ చేస్తాను. మీకు నచ్చినట్టయితే మాత్రం లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి. మీ వలన మీకు మీకు కూడా అర్థమైందా లేదా అనేది ఒక కామెంట్ అయితే తెలియచేయండి నాకు, ఓకేనా? ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత చూడండి నేను ఒక మళ్ళీ ఒక డాట్ అయితే వేసాను నేను. ఈ డాట్ ఎలా వేసేది కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇలా డాట్ వేయడం వల్ల మనకు ఈ ఫినిషింగ్ బాగుంటుంది, షేప్ కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ డాట్ మనము ఉక్స్ పట్టి దగ్గర వేస్తాం కదా, ఆ డాట్ వేసామనుకోండి షేప్ కూడా బాగా వచ్చేస్తుంది. ఇలా అంటే పట్టి ఉక్స్ పట్టి కాజా పట్టి కూడా తగ్గుతుంది మనకు, అంత లెంత్ లేకుండా మనకు షేప్ కూడా పర్ఫెక్ట్గా వచ్చేసింది చూడండి, ఇలా వచ్చేసింది. రెండోది కూడా సేమ్ అలానే వేసేసుకోవాలి. ఈ డాట్ ఎలా వేసేది కూడా నేను చూపిస్తాను చూడండి. ఇలా మిడిల్ నుంచి ఇలా ఫోల్డ్ చేస్తాం కదా, మనం ఖర్చు కోసము హెమ్మింగ్ పట్టి వేస్తాం కదా, ఖర్చుకు వదిలేసి ఈ ఖర్చుకి ఇది వదిలేసి ఇక్కడ నుంచి మనం ఫోల్డ్ చేసి.
నార్మల్ బ్లౌజులకి డాట్స్ వేస్తాం కదా, సేమ్ అంతే. ఒక హాఫ్ ఇంచ్ ఇలా వేసేసుకొని ఒక టూ అండ్ హాఫ్ లెంత్ తీసేసుకొని ఇలా వేసేసుకోవడమే. ఇలా వేసుకోవడం వల్ల మనకు షేప్
మధ్యలో గ్యాప్ వచ్చేసి బాగా రౌండ్ షేప్లో వచ్చేస్తుంది. ఇలా వేసేసుకోవాలన్నమాట. మన మనకు ఉక్స్ పట్టి కాజా పట్టి లెంత్ తగ్గుతుంది, ప్లస్ మనకు రౌండ్ షేప్లో బాగా లోపల ఇలా చూడండి మంచిగా ఇలా ఉబ్బెత్తుగా మంచిగా వచ్చేస్తుంది షేప్ కూడా. ఈ డాట్ వేయడం వలన ఇలా మంచిగా వచ్చేస్తుంది అనమాట. ఇలా ఉక్స్ పట్టి కాజా పట్టి మళ్ళీ తర్వాత వేసాను నేను. మొత్తం కుట్టినప్పుడు బ్లౌజ్ అయితే పర్ఫెక్ట్గా వచ్చిందండి. బ్యాక్ డీప్ వచ్చేసి ఫ్రంట్ కూడా ఇలా ప్రిన్సెస్ కటింగ్ కుట్టే వాళ్ళకి చిన్న సైజు బ్లౌజ్ ఎలా కటింగ్ స్టిచ్చింగ్ ఖర్చు కనపడకుండా ఇలా ఎదురెదురుగా పెట్టి చూసినప్పుడు కరెక్ట్గా ఉండాలన్నమాట. ఎదురెదురుగా ఇవి కూడా మనం డాట్స్ వేసాం కదా, రెండు సమానంగా రావాలి. ఇలా వచ్చేసింది చూడండి. ఇప్పుడు
ఇప్పుడు హెమ్మింగ్ పట్టు అయితే వేసేది ఉంటుంది. బ్యాక్ ఫ్రంట్ నాడలు కూడా కుట్టానండి. Okay friends, bye.